విద్యుత్ ఛార్జీల పాపం ముమ్మాటికీ వైసీపీదేనని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు సీఎంగా ఉన్నప్పుడు ఈఆర్సీకి అనుమతి ఇచ్చేసిన జగన్ రెడ్డి ఇప్పుడు ధర్నాలకు పిలుపునివ్వడం సిగ్గుచేటన్నారు ఇలాంటి తుగ్లక్ చర్యలు ప్రపంచంలో మరెక్కడా ఉండవని దుయ్యబట్టారు ఐదేళ్ల కాలంలో విద్యుత్ వ్యవస్థను నాశనం చేయడమే ప్రస్తుత స్థితికి కారణమంటున్న గొట్టిపాటి రవికుమార్తో మా ప్రతినిధి రంగారావు ముఖాముఖి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెరుగుదల అంశం హాట్ టాపిక్ గా మారింది విద్యుత్ ఛార్జీల పెంపునకు కూటమి ప్రభుత్వమే ప్రధాన కారణం అంటూ వైకాపా శ్రేణులు ఈ రోజు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాయి అసలు విద్యుత్ ఛార్జీల పెరుగుదలకు కారణం ఏంటి ఇది ఎందుకు పెరిగాయి అన్న అంశాన్ని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిబాటి రవికుమార్ గారిని అడిగి మరి మరిన్ని వివరాలు తెలుసుకుందాం గుట్టిబాటి రవికుమార్ గారు ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెంపునకు దారి తీసిన పరిస్థితులు ఏంటి అసలు ఎందుకు పెరిగాయి అసలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే మాత్రం ఇప్పటిదాకా రూపాయి విద్యుత్ ఛార్జీలు కూడా పెంచలేదు ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుంచి మనం దిగిపోయేటప్పటికి మీకు తెలుసు సాయంత్రం పూట ఆరుంటి నుంచి ఇంటి దాకా వాడితే కరెంటు విపరీతంగా ఛార్జీలు పెంచేవాళ్ళు విపరీతంగా పవర్ కట్లు విపరీతంగా ఫైన్స్ వేసేవాళ్ళు తర్వాత ఏమైంది మన గవర్నమెంట్ వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగులో ఆ పరిస్థితుల్లో నుంచి మళ్ళీ పన్నెండుకి దిగిపోయే రోపల మనం ఒక రూపాయి కూడా కరెంటు బిల్లు అసలు కనసపోవటమే కాకుండా మనం ఎక్కడ కూడా ప్రజల మీద భారం వేయకుండా మనం చేతికి జగన్మోహన్ రెడ్డి చేతికి అప్పచెప్పాం అప్పచెప్పిన తర్వాత ఏమైంది వాళ్ళు పన్నొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా దాదాపు ఇరవై ఏళ్ళ కోట్లు భారం వేశారు ఇరవై ఏళ్ళ కోట్లు భారం కాకుండా ఇప్పుడు కామ్గా దాని మీద ఈఆర్సీకి పంపించేసి ఈఆర్సీకి పంపించడం అంటే ప్రజల మీద భారం వేయమని చెప్పి ఈఆర్సీకి ప్రపోజల్ పంపించి కాముగా వెళ్ళిపోయారు ఈఆర్సీకి ప్రపోజల్ పంపించిన తర్వాత తొంభై రోజుల్లో ప్రజల మీదకి విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి కానీ వీళ్ళు దాచి పెట్టేశారు పక్కన పెట్టేసి ఏం చేయకుండా పక్కన పెట్టి వేయించేసి కరెంట్ బిల్లు వేసేసి ఇమిడియట్ గా మామూలుగా దాన్ని ప్రజల భారం గారు అసలు బా ఏం చేశారు వాళ్ళే విద్యుత్ ఛార్జీలు పెంచారు పెంచేసి ప్రజల మీద భారం వేసి అతనే విద్యుత్ సమయంలో పిలుపునిస్తున్నాడు అంటే మీరు చెప్పినట్లు పంతొమ్మిది వరకు కూడా ప్రభుత్వం సర్ప్లస్ పవర్ ఉన్నటువంటి విద్యుత్ ఎందుకు లోట్లోకి వచ్చింది ఇప్పుడు మనకి ప్రతి సంవత్సరం కూడా ఆరు శాతం ప్రజలు వినియోగం పెరుగుతూ ఉండేది వినియోగం మనం పెరిగే దాని ప్రకారం వాళ్ళు కూడా ఉత్పత్తి కూడా పెంచాలి ఇప్పుడు మనకు ఉంది వీటి ఉంది పెంచాము ఎక్స్పాన్షన్ చేయటం బిగించము అదే విధంగా మనకి కిష్టపట్నం ఉంది ఎక్స్పాన్షన్ చేసాము చేసిన ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేకపోయాడు దానివల్ల అదనపు పవర్ డిమాండ్ తగ్గ పవర్ని మనం సప్లై మీట్గా లేకపోయాడు ఒకటి రెండోది ఏం చేశాడంటే మనకు ఎప్పుడైతే పీపీఎల్ రద్దు చేశాడో మనకి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల మెగావోట్లు విపరీతంగా రెనూబుల్ ఎనర్జీలో చంద్రబాబు గారు ముందు చూపులు ఈ దేశంలో ఎవరు చేయనట్టు ముందు చూపులతోటి ముందుకెళ్ళిపోయాడు ఎనిమిది వేల మెగావట్లు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల మెగావట్ల పైన విద్యుత్ ఉత్పత్తిని రెనూబుల్ ఎనర్జీ ద్వారా పెంచాడు వాళ్ళ గవర్నమెంట్ రంగాల్లో ఏం చేశారంటే ఇది చంద్రబాబు నాయుడు టైంలో వచ్చిందనే దానికోసం వాళ్ళు ఏం చేశారు ఇమీడియట్గా వాళ్ళు పీపీఎల్ రద్దు చేయడం మేం చేశారు పీపీఎల్ రద్దు చేసిన తర్వాత పైన విదేశీ ప్రతినిధులు కానీ లేకపోతే విదేశీ బ్యాంకర్స్ కానీ ఎవరైతే వీళ్ళకి సపోర్ట్ చేశారో వీళ్ళందరూ సెంట్రల్ గవర్నమెంట్కి ఇమీడియట్గా కంప్లైంట్ పెట్టి మందలు ఇచ్చి కోర్టులకు వెళ్ళి మందలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు ఆ టైంలో ఆ పవర్ వాడకుండా కూడా డబ్బులు కట్టాల్సి వచ్చింది ఇంకో పక్కన ఏం చేశాడు ప్రైవేట్ పవర్ కొన్నాడు విపరీతంగా ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ప్రైవేట్ కోవర్ కొని దానికి డబ్బులు కట్టాల్సి వచ్చాడు వాడుకోని పవర్కి కూడా డబ్బులు కట్టాల్సి వచ్చాడు ఇదొక వ్యవస్థ మొత్తం సర్వనాశనం కావడానికి కారణం ఏంటంటే ఈయన అనాలోచమైన నిర్ణయాలు ఒకటి ఇంకోటి అయితే అయితే కక్ష సాధింపు మెయిన్ ఈ రెండింటితోటి తోటి ఈ వ్యవస్థ మొత్తం దెబ్బ కొట్టింది ఎందుకంటే పద్నాలుగులో ఏ టైంలో ఏ విధంగా మనం తీసుకున్నాము పద్నాలుగు టు పన్నెమ్ది వచ్చే రూపాయలు ఏ విధంగా సర్ప్లస్కి తీసుకొచ్చాము పన్నెండు నుంచి ఇరవై నాలుగు వచ్చిన తర్వాత డిస్కమ్ములు కానీ లేకపోతే సిస్టమ్స్ మొత్తం ఏ విధంగా దెబ్బతిన్నాయి కనీసం ఒక్క మెగావాట్ కూడా ఉత్పత్తి తీసుకురాలేదు అంటే మీరు చెప్పినట్లు జగన్ ప్రభుత్వం రద్దు కూడా పెరుగుదలకు ప్రధాన కారణం చాలా పెద్దది చాలా పెద్ద నష్టం చేశాడు రాష్ట్రానికి ఎవరు చేయనంత నష్టం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంకి ఎవరు చేయనంత నష్టం చేశాడు అనమాట విద్యుత్ వ్యవస్థకి అసలు జగన్మోహన్ రెడ్డికి విద్యుత్ వ్యవస్థ మాట్లాడే అధికారం కానీ విద్యుత్ వ్యవస్థ మీద ధర్నాలు పిలిపించే అధికారం కానీ ఆ మనిషికి ఎట్టి పరిస్థితులు లేడు ఎందుకంటే అసలు మనం చూస్తున్నాం ఆయన తీసుకున్న చర్యల్లో తొక్ చర్యల్లో ఇది ఒక పెద్ద చర్య అనమాట ఏది అతనే పెంచి అతనే విద్యుత్ విద్యుత్ఛార్జీలకు ధర పిలిపిన జగన్ తొక్లక చర్యలో అసలు చెప్పుకునే అసలు ఇది వినకే చాలా ఘోరంగా ఉందన్నమాట జగన్ తొగ్లకి చర్య అంటున్నారు కానీ వైకాపా నాయకులు మాత్రం మేము ఈఆర్సీకి పెంపు ప్రతిపాదనలు వెళ్ళిన విషయం ముందే బహిరంగంగా చెప్పాము ఈ ప్రభుత్వానికి తెలిసే దాన్ని అడ్డుకోలేకపోయింది ఈఆర్సీ నిర్ణయాన్ని చెప్తున్నారు ఈఆర్సీకి ప్రజల మీద భారం వేసి ఈఆర్సీకి పంపించారు తొంభై రోజుల్లో ఈఆర్సీ నిర్ణయం తీసుకోవాల్సింది దాన్ని నిర్ణయం తీసుకుని కూడా అక్కడ పెట్టేసి దొంగ దెబ్బ కొట్టాలని దొంగ దొంగ పని చేసేదానికి రెడీ చేసుకొని అక్కడ పెట్టుకొని రెడీగా ప్రభుత్వం దిగిపోగా కాముగా మెలకుండా కూర్చున్నాడు అది ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది అది ఈఆర్సీ ప్రపోజల్ పోయిన తర్వాత తొంభై రోజులు దాటిన తర్వాత ఆటోమేటిక్ తొంభై రోజుల్లో పంపించాల్సింది దొంగ దాచిపెట్టి పెట్టాడు అది దొంగ పని చేశాడు దొంగ పని చేసేసి వాళ్ళ పెద్ద మనిషిలాగా నేను పిలుపునిస్తున్నాను ధర్నాలు చేయను అన్నాడు అసలు ఏ విధంగా పిలుపునిస్తాడో నాకైతే అర్థం కాలేదు గట్టి పరిస్థితి ఆయనకు అధికారం లేదు మీరు చూశారు కృష్ణపట్నం పోర్టుకి దాదాపు బ్రహ్మాండంగా విద్యుత్ ఉత్పత్తి చేసే కృష్ణపట్నం పోర్టు మన విద్యుత్ స్టేషన్కి రకమైన కోల్ తీసుకొచ్చారు లక్ష టన్నులు నాలుగు లక్షల టన్నుల పైన కోలు కొంటే లక్ష టన్నులు రకమైన కోల్ తీసుకొచ్చి కృష్ణపట్నం ప్లాంటుని కూడా సర్వనాశం చేశారు ఎక్కడ కూడా ఎక్స్పాన్షన్స్ ఆ రోజు మన విజయవాడ థర్మల్ ప్లాంట్ కానీ కృష్ణపట్నం కానీ కూడా ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పాన్షన్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది దీంట్లో ఎవరెవరికి సంబంధం ఉందో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటుంది ఈ వ్యవస్థను సర్వనాశనం చేసిన వాళ్ళందరి మీద కూడా తప్పకుండా ఈ వ్యవస్థ ఈ డిపార్ట్మెంట్ తప్పకుండా చర్యలు తీసుకుంటాం జగన్ గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షా ముప్పై కోట్ల భారం వేసి మీరు ఇందులో ఎలా కష్టంగా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం ఇందాక మీరు చెప్పారు పీపీఎల్ రద్దు స్టేషన్ జన్కోల్ గానీ లేకపోతే కృష్ణపట్నం గానీ సబ్ ఈ పవర్ జనరేషన్ థర్మల్ ప్లాంట్స్ ఉన్నాయి వాటిని ఇన్ టైంలో లో మనం ఉపయోగించుకోలేకపోయాము పవర్ తెస్తారు దానికి వడ్డీలు ఎంత పండి కోట్లాది రూపాయలు వడ్డీలు పండి ప్లాంట్లు టైంకి ఒక రాలేదు రెగ్యులర్గా ఉన్నా పవర్ కొనాల్సి వస్తుంది విపరీతంగా రేట్లు పెట్టి పవర్ కొన పవర్ పచ్చేసి మీరు ఎన్ని కోట్ల రూపాయలు నష్టం జరిగింది మనకి అదే కాకుండా మీకు పైన సెకిలో కొనటం జరిగింది పవర్ కొన్నాడు అదేమంటే నాకు సన్మానం చేయాలని చెప్పి నేను తీసుకున్న నిర్ణయం గొప్ప నిర్ణయం సన్మానం చేయాలంటున్నాను నీకు రాజస్థాన్ నుంచి ఇక్కడ పవరు నువ్వు తీసుకురావాలంటే ఎంత లైన్ లాసెస్ ఉంటాయి మీకు మన దగ్గర ఉన్న పవర్ని నువ్వు తీసుకోకుండా ఎక్కడో పోయి నువ్వు పవర్ కొని తీసుకొచ్చి ప్రజల మీద భారం ఏంటే కదా నీకు ఆయనకు ప్రజలు సన్మానం చేశారు ఆల్రెడీ పదకొండు సీట్లు ఇచ్చి సన్మానం చేశారు ఒక వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్క వ్యవస్థ బాగుపడిందని ఒక్క వ్యవస్థ పేరు చెప్పానండి ఆయన బాగు చేసిన వ్యవస్థ ఒకటి ఉందని చెప్పానండి పాటుగా జగన్ ప్రజా దర్బార్ట ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారా దాన్ని ఎలా చూస్తారు దాన్ని ప్రజా దర్బార్ చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకోవట్లే ఆయన టైంలో విపరీతంగా డబ్బులు లేకుండా వర్కులు చేపిచ్చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి వాళ్ళ కార్యకర్తలు ఇవాళ తిరగబడి ఇంటి వెనక వచ్చి దాడి చేసే పరిస్థితి తెచ్చుకున్నాడు జగన్ జగన్మోహన్ రెడ్డి అంటే పులివెందులో నిన్న జరిగిన దాన్ని కూడా అలాగే చూస్తారా ఖచ్చితంగా పులివెందుల్లో జరిగింది వాళ్ళ బిల్లులు రాక వాళ్ళందరూ కూడా ఏదైతే గతంలో మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు మన కార్యకర్తలని ఏదైతే ఇబ్బంది పెట్టారో మన వాళ్ళు సమన్వయంతో ఓపికతో ఉన్నారు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది ఓ నమ్మకంతో ఉండి గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు గారు మా బిల్లు ఇస్తారని ఓపికతోటి ఉన్నారు బట్ ఈయన ఏం చేశాడంటే నమ్మకం ఓపిక లేక ఇమీడియట్ వాళ్ళ మనుషులే తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నాడు గమనించాలి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏ విధమైన పరిస్థితిలో మనం ఉన్నాము మనం గడిచిన ఐదు సంవత్సరాలు ఏ విధంగా కరెంట్ ఇచ్చాము పద్నాలుగు నుంచి పన్నెండు దాకా ఏ విధంగా ఇచ్చాము ఒక్క గంట కూడా కరెంట్ తీయలేదు మనము ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు వాళ్ళకు అవకాశం ఇచ్చిన పన్నెమ్ నుంచి ఇరవై నాలుగులో తొమ్మిది నుంచి పది సార్లు కరెంటు బిల్లు పెంచారు వ్యవస్థను నాశనం చేశారు మన రాష్ట్రం నుంచి పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ కూడా పారదొల్లారు ఒక్క ఒక్కడ కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాలేదు విపరీతమైన కరెంటు బిల్లు పెట్టారు వ్యవస్థలను నాశనం చేశారు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు చేసేసి వ్యవస్థలు నిర్వీర్యం చేసి వెళ్ళిపోయారు మొత్తం వాళ్ళ అన్యాయులకు దోషిపెట్టారు విపరీతమైన రేట్లతోటి పవర్ పర్చేజ్లు చేశారు ఇవన్నీ వేడి పట్టే పవరు పరి విపరీతంగా పౌరు కొనాల్చుకున్న పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రజల మీద భారం పడింది వ్యవస్థలు సర్వనాశనం అయిపోయింది అన్ని విధాలా నాశనం చేశారు మా ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే రూపాయి కూడా ప్రజల మీద భారం కరెంటు బిల్లు పడకుండా ప్రభుత్వం ముందుకెళ్ళాలి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎన్ని కష్టాలు వచ్చినా సరే వ్యవస్థను వ్యవస్థను సరిదిద్దాలి ఉత్పత్తి పెంచాలి అనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది తప్పక ప్రజల మీద భారం వేయాలి ప్రజల ఇబ్బంది పెట్టాలనేది కాదు ఇప్పటికి కూడా ముమ్మాటికి నేను ఒకే మాట చెప్తున్నాను ఇప్పుడు వాళ్ళు ధర్నాలు చేయటం చాలా తప్పు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ప్రజల్ని తప్పుదో పట్టించడానికి దర్నాలు చేస్తున్నాడు ఇది ఒక పెద్ద తుక్ల చర్య ఎందుకంటున్నానంటే వాళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వాళ్ళనే ధర్నాకు పిలుపునియడం అనేది ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు రాబోయే కాలంలో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని జగన్ తీసుకున్న తుగ్లక్ చర్యల కారణంగానే విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ గొట్టుబాటి రవికుమార్ చెప్పారు Ranga Rao, ETV News, Hyderabad Bureau.